రాముడను నే వినరా. పాలకడలియా పద్మాక్షుడయా పాలలోచనుని మిత్రుడరా. పాలకడలియా పద్మాక్షుడయా పాలలోచనుని మిత్రుడరా. నీల శరీరుడ నిగమ కోశరుడ వీరుడనే వనమాలినిరా. నీల శరీరుడ నిగమ కోశరుడ దీనుడనే వనమాలినిరా. ధర్ను వెలిసిన ధర్మపురములో నారాయణుడను నే వినరా. ధర్ను వెలిసిన ధర్మపురములో నారాయణుడను నే వినరా.
పెడితేనేమో ఇనాస్తలేదు సౌండ్.
హితమతుడగు మా గురువు గారికి కలలో ఫలితము చూపెదరా. శ్రీమన్నారాయణుడను రాండే శిష్టజన పరిపాలుండనురా.
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ పేరు, నీ విన్నవించుకు తండ్రి.
సేవక, మా యొక్క తల్లి పేరు తండ్రి పేరు చెప్పమంటావా?
అవును.
వైకుంఠమును పరిపాలించినట్టు సృష్టికర్తయకు నా యొక్క నామమైన శ్రీమన్నారాయణమూర్తి అందరు.
అవును. ఓహో, ఈ సృష్టికర్తమైన ఎక్కువ నారాయణమూర్తి నువ్వేనా? అయ్యా, మీకు ఇదే పదివేల నమస్కారం తండ్రి. అయ్యా, మరి ఎక్కడికి పోవచ్చున్నవే?
మేము ఇదే సింహాసనముకు ఈ ఈ భూలోకములో
అవును, ఈ యొక్క పృథివిని చూసుకుంటూ ఈ యొక్క రాజ్య పరిపాలన చేయించుంటారు.
ఆ చేయుటకు దుష్టులను దృంచుటకు ఈ యొక్క పురమునకు వచ్చిచుంటిమి.
శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకే అవతరించిన వారు. సరే ప్రభు, కూర్చుండు. రెండు వీకురా పీకుడేనా వినేస్తుందా?
అన్నయ్య, నీకు ఇదే వందనములు.
చెల్లెలా, చెల్లెలా, చల్లగా వర్ధిల్లుము చెల్లె.
అన్నయ్య, నేను ఒక మాట తెలిపెదను.
చెల్లెలా, అదేమిటో తెలుపుము.
అన్నయ్య, ఏకో నారాయణమూర్తివి వింటివా అన్నయ్య?
దగ్గర.
సృష్టికర్తవు, ఆధారకర్తవు ఏకో నారాయణమూర్తివి. నేను నా బాధ తెలిపెదను.
చెల్లెలా, చెప్పు.
వినవయ్యా దీన.